తాండూరు వీరశైవ సమాజంకు లింగాయత్ లింగ బలిజ సంఘ కార్యక్రమాలకు ఎలాంటి వ్యతిరేకం లేవని రేపటి పిల్లల భవిష్యత్తు కోసం ఓబీసీ సాధించడం కోసమే మా పోరాటమని రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం సభ్యులు పేర్కొన్నారు శుక్రవారం తాండూరు పట్టణం భవానీ ఫంక్షనాల్లో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆదివారం ఆరవ తేదీన పట్టణంలోని భవానీ ఫంక్షనాల్లో నిర్వహించే లింగాయత్ లింగ బలిజ మండలవారిగా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు నాలుగు మండలాల లింగబలిజ సభ్యులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ ఆధ్వర్యంలో ఐక్యతను చాటాలని ఓబీసీ ప్రధాన లక్ష్యమన్నారు ఓబీసీ ద్వారా సమాజంలో విద్యార్థులు చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని రాబోయే తరాలకు మరియు పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఓబీసీ కోసం పోరాటం కొనసాగుతుందన్నారు తాండూరు వీరశైవ సమాజం మాది సంఘం అని చెప్పారు సమాజంకు సంఘంకు తేడా ఉందని ఈ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన సంఘం అని అన్నారు తాండూరులో ఉన్న సమాజంకు ఈ సంఘానికి ఎటువంటి విభేదాలు లేవని సంఘం తరఫున ఓబీసీ పోరాటం చేసేందుకే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు దీనికి సమాజం సభ్యులను కూడా స్వాగతిస్తున్నట్లుగా పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఉదయ్ శంకర్ పటేల్ జిల్లా అధ్యక్షులు శివశంకర్ మాజీ జిల్లా అధ్యక్షులు దేవనూరు మాజీ సర్పంచ్ ఆకుల శివకుమార్ తాండు పట్టణ అధ్యక్షులు గాజుల వరప్రసాద్ కోశాధికారి శివకుమార్ పట్టణ జనరల్ సెక్రటరీ పటేల్ విజయ్ కుమార్ కోశాధికారి తప్పదు శేఖర్ మరియు నాగప్ప తదితరులున్నారు సేవ శివ లింగాంగబబల్జ సంఘము తాండూరు నియోజకవర్గంలో ఆరు తారీఖు ఆదివారం రోజు భవానీ ఫంక్షన్లో జరుగుతుంది కనుక ఇటీ సమావేశానికి లింగ బల్జలు యాళ్ళ మండలం నుంచి అత్యధికంగా రావాలని కోరుచున్నాము అలాగే వేరే మండలాలకు వెళ్ళేటంగా నాలుగు మండలాలకి వెళ్ళి వచ్చి విచ్చేసి మన జ ఐక్యతను వర్ధిలా చాటాలని కోరుతూ ముగిస్తుంది వీరశైవ లింగ బజ్ర సంఘం సమావేశ సందర్భంగా ఈ నెల ఆరో తారీఖున మన భవానీ ఫంక్షన్లో కార్యక్రమం ఘనంగా జరగబోతుంది కావున ఇట్టి కార్యక్రమానికి యాల మండల లింగబల్జ సోదరులు భారీ ఎత్తున కార్యక్రమానికి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి లింగబంజ సోదరులు అందరూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈ లింగబంజ వేదిక అందరికీ మరోసారి నా తరఫున నమస్ నమస్కారాలు తెలుపుతున్నాను ఆదివారం రోజు భవనే ఫంక్షన్లో మరి లింగబలిజ సంఘం యొక్క భారీ ఎత్తున మీటింగ్ సక్సెస్ఫుల్ చేయాలి అదేవిధంగా ఎందుకు జరుపుతున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి సెంట్రల్ గవర్నమెంట్లో కానీ మరి చదువుల కొరకు కానీ ఉద్యోగాల కొరకు కానీ ఏది ఉన్నా కూడా ఓబీసీ రిజర్వేషన్ల పోరాటం ఇది అందులో భాగము మరి మనం బీసీ డీలో ఉన్నాము మరి సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చే వరకు మనం ఓసీలోగానే పర్యటనలోకి తీసుకుంటున్నారు దీనిపై మరి ఇక్కడ రాష్ట్రం నుంచి రాష్ట్ర అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు మరి పట్టణ అధ్యక్షులతో పాటు అందరు కూడా భారీ ఎత్తున మరి మీటింగ్ కూడా ఆదివారం రోజు మా భవానీ ఫంక్షన్ అను ఏర్పాటు చేయడం జరిగింది దీనికి భారీ ఎత్తున మరి ప్రతి మరి మనము ఉనికి చాటాలు మనది భారీ ఎత్తున ప్రోగ్రాం చేయాలంటే మన లింగ అందరూ అందరు కూడా ప్రతి మండలం నుంచి మరి అత్యధికంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని తెలియజేస్తూ జై బసవేశ్వర ఆదివారం రోజు భవానీ హాల్లో మరి లింగ సంఘం యొక్క భారీ ఎత్తున మీటింగ్ సక్సెస్ఫుల్ చేయాలి అదేవిధంగా ఎందుకు జరుపుతున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి సెంట్రల్ గవర్నమెంట్లో కానీ మరి చదువుల కొరకు కానీ ఉద్యోగాల కొరకు కానీ ఏది ఉన్నా కూడా ఓబీసీ రిజర్వేషన్ల పోరాటం ఇది అందులో భాగము మరి మనం బీసీ ఢీలో ఉన్నాము మరి సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చే వరకు మనం ఓసీలుగానే పర్యటనలోకి తీసుకుంటున్నారు దీనిపై మరి ఇక్కడ రాష్ట్రం నుంచి రాష్ట్ర అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు మరి పట్టణ అధ్యక్షులతో పాటు అందరు కూడా భారీ ఎత్తున మరి మీటింగ్ కూడా ఆదివారం రోజు మా భవానీ ఫంక్షణాలు ఏర్పాటు చేయడం జరిగింది దీనికి భారీ ఎత్తున మరి ప్రతి మరి మనము ఉనికి చాటాలు మనది భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేయాలంటే మన లింగపజలు అందరూ కూడా ప్రతి మండలం నుంచి మరి అత్యధికంగా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారని తెలియజేస్తూ జై బసవేశ్వర అందరికీ సెలవు శరణార్థి వీరసేవ లింగాయతి లింగ బల్జ రాష్ట్ర కమిటీ నుంచి మన ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకుని ఇక్కడ తాడు భవన్ పంపినారు నాలుగు మండలాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు లింగ బోదరుల సార్ మన పశ్చిమబాద్ నుంచి కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నారు ఎల్లుండి జరగబోయే రాష్ట్ర వీరసేవ లింగాబ సంఘం రాష్ట్ర కరి కమిటీ పిలుపు మేరకు జిల్లా ప్రమాణ స్వీకారం అదేవిధంగా నాలుగు మండలాలు నగరం యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమము అదేవిధంగా బహిరంగ సభ కూడా మవరి ఫంక్షన్లో ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి తాండూరు పట్టణం తాండూరు నగర కమిటీతో వేదిక కాబోతున్నది శ్రీ వీరప్రసాద్ గారు నగర అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది మనం అందరం కూడా అత్యధికంగా నాలుగు మండలాల నుంచి నియోజకవర్గ తరఫున వచ్చి మన లింగ పరిజల ఐక్యత చాటి చెప్పి ప్రజల్లో ఉన్న అపోహని కూడగొట్టాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ అత్యధికంగా వచ్చి పాల్గొంటారని ఆశిస్తూ మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ ముగిస్తున్నాను జై బస్వా ఆరు పది ఇరవై నాలుగు నాడు రాష్ట్ర సేవ లింగా లింగబంధ్య సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దశాబ్ది ఉత్సవాలలో భాగంగా తాండూర్ టౌన్ మరియు నాలుగు మండలాలకు సంబంధించి ప్రమాణ స్వీకార కార్యక్రమము కార్యవర్గాలకు సంబంధించి జరుగుతున్నది అట్టి కార్యక్రమంలో ముఖ్య సభాధ్యక్షులు శ్రీ గాజుల వీరప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా బుయ్యని మనోహర్ రెడ్డి శ్రీ పి మహేందర్ రెడ్డి గారు కొండ కొండా రెడ్డి గారు విశిష్ట అతిథులు సురేష్ శట్కర్ గారు ఎంపీ జహీరాబాద్ శ్రీ ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు మాజీ ఆంధ్రప్రదేశ్ శ్రీ ఎం రమేష్ మహారాజు గారు ఎస్ఎఫ్సి సభ్యులు శ్రీ రోహిత్ రెడ్డి గారు మాజీ శాసన సభ్యులు శ్రీ ఎస్ రవిగౌడ్ బీసీసీబీ ఉపాధ్యక్షులు శ్రీమతి టి స్వప్న పరిమల్ గారు మున్సిపల్ చైర్మన్ తాండూర్ శ్రీ పట్లొల్ల బాలరెడ్డి గారు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉద్దేశం ఏమంటే మేము లింగ బలిజలకు సంబంధించి ఓబీసీ కోసం ముఖ్యంగా మేము పోరాటం చేస్తున్నాము మేమంటే మేము కాదు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము ఈ పోరాటం తీసుకోవడం జరిగింది రెండు జంతర్ జంతరమందరు కూడా దీనిలో ఈ మా మాజీ అధ్యక్షులు గారు ఆకుల శివు గారు వెళ్ళి రావడం కూడా జరిగింది అక్కడ పలువురు ఎంపీలు కృష్ణయ్య గారు సురేష్ చెట్కర్ గారు వచ్చి మాకు ఇది చెవేయడం జరిగింది అదేవిధంగా మా రాష్ట్ర పదాధికారులంతా రాష్ట్రపతి గారిని కూడా కలిసి మెమరణం ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రిని గారు కూడా కలిసినారు వారు హామీ ఇవ్వడం కూడా జరిగింది ఓబీసీ గురించి కాబట్టి మన బలజలకు ఈ ఓబీసీ ఎందుకు అవసరం అంటే మనం బీసీడీలో ఉన్నాం ఇప్పుడు బీసీడీ అంటే ఓన్లీ మన తెలంగాణ స్టేట్ వరకే మనం పోరాటం చేయగలుగుతాం మన పిల్లలు మనం అంటే మనం కాదు పిల్లలు మన పిల్లలు ఏదైనా ఉండని అది ఎగ్జామ్ ఉండని ఇంకోటి ఉండని ఇంకోటి ఉండని ఇవి ఎంతవరకు పనికి వస్తున్నాయి అంటే ఫీజు రీయంబర్స్మెంట్కు కాలేజీల సీట్ల కోసము ఎంపీటీసీకి సర్పంచ్కు జెడ్పీటీసీ వరకే పనికి వస్తున్నాయి అది ఎవరు అర్థం చేసుకోవడం లేదు ఓబీసీ పోరాటం చేస్తే ఏమో ఓబీసీ అనేది మనకు వస్తే ఏమవుతుందంటే ఐఐటి అనేది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐఎం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నీట్ నేషనల్ ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్ డాక్టర్ సీట్ కోసం ఐఏఎస్ ఐపీఎస్ మొత్తం మీరు మొత్తం సెంట్రల్లో ఎక్కడన్నా మన పిల్లల కాంపిటీషన్లో పాల్గొనవచ్చు ఎగ్జామ్లో కూడా రాయొచ్చు ఉద్యోగాలు కూడా ఏ స్టేట్లోన పొందొచ్చు ఈ లాభం అనేది చాలా ఉంటుంది యూపీఎస్సి ఎగ్జామ్ కూడా మన పిల్లలు పాల్గొనవచ్చు దానికి రిలాక్సేషన్ కూడా ఉన్నది ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీ ఉంటే ఓబీసీ ఉంటే ఇంకో ముఖ్యమైన లాభం ఏమున్నదంటే ఇది నాన్ క్రిమి లేయర్ కింద ఎనిమిది లక్షల వరకు ఇన్కమ్ ఉండొచ్చు ఒక ఫ్యామిలీకి నాన్ క్రిమి లేయర్ అంటారు దాన్ని సర్టిఫికేట్ ఉంటే ఓబీసీతో పాటు నాన్ క్రిమి లేయర్ ఉంటే ఎనిమిది లక్షల వరకు ఇన్కమ్ ఉండొచ్చు ఇప్పుడు మనకు బీసీడీ ఉంటే లక్షనో లక్షన్నరనో ఉన్నదని నేను అనుకుంటున్నాను కాబట్టి ఈ ఓబీసీ అనేది చాలా ముఖ్యం కాబట్టి అన్ని మండలాల లింగబల్య సోదరులకు మరియు తాండూరు లింగబల్య సోదరులకు మీరు ఎవ్వరు ఏమి చెప్పినా వినకుండా మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఈ సభను విజయవంతం చేస్తే మనం ఇంకా పెద్ద ఎత్తున మన ఈ సౌండ్ను పార్లమెంట్ వరకు పోయేటట్టు మనం వినిపించడం అనుకోండి మనకు ఓబీసీ వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో వస్తుందని నేను గంట పదంగా చెప్పగలుగుతున్నాను ఈ వేదిక ద్వారా కాబట్టి అందరు కూడా పెద్ద ఎత్తున మండలాల నుంచి యాలాలు బషీరాబాదు తాండూరు పెద్దేముల్ నుంచి పెద్ద ఎత్తున కార్పొరేషన్ పెద్ద ఎత్తున హాజరు కాగలరని నేను వాళ్ళతో మనవి చేసుకుంటున్నాను అదేవిధంగా మనకు ముఖ్యంగా లింగబలిజ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది ఒకటి మన లింగబలిజలకు ప్రత్యేకంగా మనకు జీవ విడుదల చేసి శాంక్షన్ చేయడం జరిగింది దానికి యాభై కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా విడుదల చేయడం జరిగింది అతి తొందరలోనే దశ తర్వాతనో దీపావళి తర్వాతనో దానికి ఒక బోర్డు ఏర్పడుతుంది దానికి చైర్మన్ కూడా ఉంటాడు దానికి బోర్డు సభ్యులు కూడా ఉంటారు దాని లోపల మన బీదవాళ్ళు ఎవరైనా లింగవలిజలు ఉంటే లోన్ అప్లై చేసుకుంటే ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ తోటి వాళ్లకు లోన్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది ఓన్లీ లింగవలిజాలకు మాత్రమే అది కార్పొరేషనే ఆ పేరు మీద శాంక్షన్ అయింది లింగవాలిజ ఫైనాన్స్ కార్పొరేషన్ అని కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వీళ్ళు మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయదలుచుకున్నాం రేపు పొద్దున ఎస్ఎస్సి ప్రతిభ పురస్కారాలు కానీ టోర్నమెంట్స్ కానీ ఇంకా జనరల్ నాలెడ్జ్ టెస్టులు కానీ అన్ని విద్యార్థులకు విద్యార్థులలో ఉన్న ప్రతిభను మేము బయటకు తీసుకొచ్చి లింగ పిల్లలను ఇంకా అభివృద్ధి పదంలోకి మేము తీసుకుపోవాలనుకుంటున్నాం కాబట్టి దయచేసి మరొక్కసారి విజ్ఞప్తి ఏం చేస్తున్నట్టే తాండూరు టౌన్ ప్రజలు కానీ మండలాల్లోనూ కానీ అందరూ పెద్ద ఎత్తున హాజరై ఎవరు ఏం చెప్పినా వినకుండా మీరు వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం ఈ ఆరు తారీఖు జరిగిపోయే గురీశ్వలింగాపల్లి సంఘ ప్రమాణ స్వీకార ఉత్సవానికి అందరూ ఆవానికి కావాలని అందరూ అందరికీ అవసరమే ఎందుకంటే వేరే అంటే ఇప్పుడు ఈ సమాజం తాండ్రూరు సమాజం అనే ఓన్లీ వీళ్ళ ఏమైనా తాండ్రూరు సమాజం అనేది ఓన్లీ తాండ్రు వరకే ఉంటుంది అంటే అన్ని కులాలు కలిసి ఉన్నాయి ఈ లింగ అయితే అంటే అన్నీ ఉన్నాయి లింగ పలిజ ఉంది వీర లింగ త్రెడీస్ ఉన్నారు చిప్ప పల్లి ఉంటారు తర్వాత దాంట్ల పల్లజలు ఉంటారు జంగ జంగ సంగమ అన్నీ కలిసి ఈ సంఘారాన్ని కలిస్తేనే వీరశైవ సమాజం అనేది ఒకటి అయ్యి ఏర్పడింది తాండ్రులు ఈ అపోహలు ఏమున్నాయంటే వీళ్ళన్ని వీర వీరగొడుతున్నారని చెప్పేసి అన్నీ డైవర్ డైవర్షన్ చేస్తూ ఉంది అనుకుంటారు ఇదన్నీ ఏనే అపోహ అపోహలు పెట్టుకోవద్దు ఇది అందరికీ మన పిల్లల భవిష్యత్తు కోసం మేము అన్ని ప్రాణీకలు ప్రాణాయకలు చేస్తూ ఉన్నాము మేము పిల్లల భవిష్యత్తు కోసం ఇది ఎవరికి ఏమీ నష్టం జరిగే కార్యక్రమం అయితే కాదు జనరల్గా ఈ మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచన చేసుకొని ఈ స్టెప్ వేస్తున్నాం అన్నమాట అంటే ఈ సా రాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మనం ఎన్నో రెండు మూడు సార్లు మేము వెళ్ళాము కొత్త బాగా దానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం ఈసారి ఖచ్చితంగా విజయవంతం అవ్వగలుగుతామని నేను గంట పోతంగా నేను చెప్తా ఉన్నాను థ్యాంక్ యూ అందరూ ఆవన అందరు ఆవాల్సి నేను మనవి చేస్తాను లింగపల్జ తాండూరు నియోజకవర్గ పెద్దలందరికీ చిరణశాలతో తెలియజేసుకుంటూ రేపు ఆరు తారీఖు రోజు జరిగే భవానీ హాల్లో వికారాబాద్ జిల్లా మరియు నాలుగు నియోజకవర్గాలతో పాటు తాండూరు కమిటీ ప్రమాణ స్వీకారం ఉంది ఇది ఓన్లీ వీరశైవ లింగాయత్ లింగ సంఘం అంటే ఖాళీ ఊరికే ప్రమాణ స్వీకారం కోసం కాదు ఇది ఓబీసీ కోసం పుట్లాడడానికి మాత్రమే మేము ఇది చేస్తున్నాం ఏదో అది చెడు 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 ఉద్దేశంతోనేం కాదు కాబట్టి అందరూ అర్థం చేసుకొని ఈ దాన్ని విజయవంతం చేస్తే మనం కూడా ముందర ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తు కోసము ఇంకా పైకి వెళ్ళి పోరాడదామని తెలియజేసుకుంటూ అందరూ ప్రతి ఒక్క మన వీరశైవ లింగా లింగ సంఘం సంఘం సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై బసవ తాండ్రి లోపల అంతా చర్చ నడుస్తుంది ప్లస్ ವೀರశేva సమాజం సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు చిలికల దేశ్సూర్ అని దీనిపైన మీరు ఏమ స్పందిస్తారు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇది సంగమ సమాజం మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు సార్ ఓపెన్ చేయండి ఇట్లా శ్రీ వీరేశ్ అది ఫండట ವೀರశేవలింగత లింగమల సంగమని వెట్నంట్లా పట్టుకోండి ఇవాడు చూపి ఇది సమాజంకు సమాజం అసలు సంఘం అంటే ఏమిటిది నేను చెప్తే అది సంఘం దాన్ని సంఘం అంటారు అంటే ఒకే కులానికి చెందిన వాళ్ళు ఒక దగ్గర చేసుకొని మనం అభివృద్ధి అనుకుంటే అది సంఘం అంటారు సమాజం అంటే ఏమిటిదంటే ఒక నాలుగు కుల సంఘాలు కానీ ఒక పది కుల సంఘాలు కానీ కలిసి ఏర్పడి మనము మన సమాజాన్ని కానీ చుట్టుపక్కల పరిసరాలు కానీ అభివృద్ధి చేసుకుందాము మన పిల్లల్ని అభివృద్ధి చేసుకుందాము అనుకుంటే దాంట్లో పలు కుల సంఘాలు ఉంటాయి ఇప్పుడు ఎట్లున్నాయి ఇప్పుడు మన ఈయన చెప్పినట్టు గాండ్లోళ్ళు ఉన్నారు జంగమూలు ఉన్నారు బలిజోలు ఉన్నారు రెడ్డిలు ఉన్నారు అందరు ఉన్నారు దాన్ని సమాజం అంటారు దీన్ని సమాజం అని అనరు మేము లింగ బలిజాలకు మాత్రమే మేము మెంబర్షిప్ ఇస్తున్నాం దీంట్లో ఇప్పుడు మనం మేము పోయి జంగమోళ్ళకు అడిగితే మాకు వాళ్ళ సమాజం ఆల్రెడీ నడుస్తున్నది నేను అనరాదు కానీ అంటున్నాను ఇప్పుడు నడుస్తున్నది దాంట్లో మాకు మెంబర్షిప్ ఇవ్వమంటే ఇయ్యరు అది మీరు ముఖ్యంగా అర్థం చేసుకోండి మాకు ఇయ్యరు దానికి ఎవరు అధ్యక్షులు ఉన్నారో మీకు తెలుసు ఏమున్నదో అంత తెలుసు కానీ వీరశైవ కూడా జలు ఉన్నారు కదా ఉండని వాళ్ళు ఉన్నారు వాళ్ళని ఏమంటలేరు మాకు మాత్రమే పెట్టద్దని మేము కూడా ఉన్నాం మేము కూడా ఉన్నాం దాంట్లో మేము ఏమని అంటలేము మేము కూడా ఉన్నాం మేము కూడా కుల సంఘం పెట్టుకుంటాం అందరికి కుల సంఘాలు లేట్టి మేము కుల సంఘం పెట్టుకుంటాం మేము కూడా సమాజంలో ఉంటాం మేము కూడా దాంట్లో భాగమే మేము ఎవ్వరికీ కాంట్రవర్సీ ఎప్పుడు చేయలేదు వాళ్ళని ఒక్క మాట అనలేదు వాళ్ళే సమాజాన్ని విడదీస్తున్నారు అని చెప్పి అనగలుగుతున్నారు ఎందుకు వాళ్ళు సమాజాన్ని విడదీస్తున్నారు అంటున్నారు కదా మీ మా దగ్గర ఉన్న వాళ్ళు పదువుల గురించి రాక తర్వాత ఆస్తుల పోయిన వ్యామోహంతో ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు అని అంటున్నారు దీన్ని మీరేమని పంపిస్తారు ఎన్నిసార్లు సార్లు నిలవడ్డం మేము ఇందులో ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు నిలబడ్డరు ఎవరు నిలవారు కాదు పదవులు నేను ఆయన నిలబడే గెలిచాడు వీరూళ్ళు ఎవరు నిలబడలేదు మేము దుకాణాలు కూడా ఎవ్వరు కూడా తీసుకోలేదు ఎవరు దుకాణాలు తీసుకోలేదు పైన వ్యామోహం అంటే నేను ఒక రిటైర్డ్ ఎంప్లాయిని బాగా జాతా చెప్పుకుంటాను రిటైర్డ్ ఎంప్లాయీని నాకున్నది ఈ నాకు ఫంక్షన్ ఉన్నది ఇక ఈయన ఒక ల్యాండ్ ల్యాడ్ ఆయన ఒక ల్యాండ్ ల్యాడ్ ఆయన మేనేజరు ఇక ఆయన లీడరు ఆయన బిజినెస్ ఉన్నది ఫోటోగ్రఫీ ఆస్తుల మీద ఎవరికి ఏమైనా ఆస్తులు అందరు సంపాదించుకొని ఉన్నారు అందరు మంచిగా ఉన్నారు మేము ఒక్క దుకాణం కూడా తీసుకోరు దుకాణం తీసుకోలేదు సబ్లిటీలకి ఇవ్వలేదు మేము దాని అవసరమే లేదు మాకు మరి ఈ పోరాటం అనేది వీరశైవ సమాజంలో ఉండి చేస్తే అయిపోతుంది కదా వీరశైవ సమాజము వరకు మాత్రమే పరిమితమై ఉన్నది వాళ్ళు ఏమంటారు అంటే వీరశైవ మహాసభ ఉన్నది మాకంటే అది బెంగళూరులో ఉన్నది ఆ బెంగళూరు దీనికి సంబంధం ఏమున్నది రిజర్వేషన్ వేరే ఆ కర్ణాటక రిజర్వేషన్ సిస్టమ్ వేరే ఉన్నది తెలంగాణ రిజర్వేషన్ సిస్టమ్ వేరే ఉన్నది మహారాష్ట్ర రిజర్వేషన్ సిస్టమ్ వేరే ఉన్నది లింగాపర జిల్లా మీరు చూడండి గతం వాళ్ళు అఖిల భారత సమావేశాలకు పోయినాము కమిటీ కూడా వేసినాము కమిటీకి కూడా మీరు సాక మీరు ఉంటే కూడా స్వాగతిస్తాము దాని ద్వారా పోరాటం చేయమని చెప్తారు సపరేట్గా మీరు ఇప్పుడు పోరాడం ఏంటని దాని నుంచి కాలేదు కాబట్టి రోజు మేము రాష్ట్ర వీరశైవ లింగా లింగవల సంఘం అని రెండు వేల పదమూడులో దీన్ని స్థాపించి అప్పటి నుంచి పోరాటం చేసి చేసి చేస్తూ చేస్తూ ఓబీసీ కోసం పోరాటం చేస్తూ కృష్ణయ్య గారి సపోర్ట్ తీసుకొని అన్ని పార్టీల పార్టీ రహితంగా అన్ని పార్టీ లీడర్లతోటి సహకారం వీళ్ళు ఎన్న ఈశ్వరప్ప గారు మరియు పట్ల సంగమేశ్వర్ గారు దినేష్ పాటిల్ గారు కల్లపల్లి రాచప్ప గారు అందరూ వాళ్ళ సహకారం తీసుకొని ఢిల్లీ వరకు పోరాటం చేసి ఈరోజు చేసి ఎన్నో రిప్రజెంటేషన్లు ఇస్తే మన కేసీఆర్ గారు కూడా ఢిల్లీకి చీఫ్ సెక్రటరీ ద్వారా లెటర్లు రాయించడం జరిగింది వీళ్ళని ఓబీసీలో కలపండి అని ఇప్పుడు మనం ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని ఆమోదించడం జరిగింది మనం బసవేశ్వర జయంతి చేసుకోవడానికి కూడా మాకు జీవో రిలీజ్ చేసిన దాంట్లో మా వెన్న ఈశ్వరప్ప గారు ఇప్పుడున్న గౌరవాధ్యక్షులు గారు మెంబరు మేము సపరేట్గా మేము బసవేశ్వర జయంతి చేసుకోవడానికి కూడా మాకు ప్రభుత్వం నుంచి అనుమతి ఉన్నది ఇది ప్రభుత్వ పద్ధతి ప్రకారమే నడుస్తున్నది ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోలేము పోము సమాజానికి కూడా మేము వ్యతిరేకం కాదు అదే వీరేశ్వర సమాజంలో మాత్రం అది అది మేము చీలికలు తీసుకురాము మేము దాంట్లోనే సభ్యులేము మేము కుల మా కుల సంఘానికి ఇప్పుడు అందరికీ ఓబీసీలు ఉన్నాయి వాళ్ళకు మూడు కుల సంఘాలు ఉన్నాయి మూడు కుల సంఘాలకు ఓబీసీలు ఉన్నాయి మాకు ఓబీసీ లేదు మరి సమానత్వం ఎట్లయితుంది సమాజంలో మాకు ఓబీసీ ప్యాకలుతరా ఎన్నే ఇప్పిస్తే మేము ఇవన్నీ ఏం చేయం కంట్రోల్స్ ఉండాలి వాళ్ళ వాళ్ళ దాంట్లో ఉండి పోరాడితే వాళ్ళు మధ్యతి ఇస్తామని చెప్తాం ఉన్నది వాళ్ళ ఓబీసీ అంటే మీరు పోరాడేదానికి కూడా సమాజం లోపల మీరు పోరాడేదానికి మేమే మధ్యతి ఇచ్చి మేమే కంపెనీ మీరు జర్రడ చూపిస్తాను కదా వాళ్ళు చెప్తారు అదే అదే మీరు ఆన్సర్ మీరు మీరు ఏమి చెప్పండి అదే చెప్పండి మేము అంటే ఇప్పుడు ఆల్రెడీ చంగమొల్లుకు ఓబీసీ వచ్చేసి చిప్పబల్లె వాళ్ళకి వచ్చేసింది తర్వాత గానలోకి వచ్చేసేసింది మనకు రావాల్సింది మనకు లింగ లింగాది లింగ బలిజ ఆబ్లిక్ లింగ బలిగా ఉంది మనకు రావాలి అంటే మనం ఒక సపరేట్ మన స్ట్రెంగ్త్ ఇవన్నీ చేయాలంటే స్ట్రెంత్ చూపించుకోవాలి స్ట్రెంత్ చూపించుకోవాలంటే ఇదంతా చేయాలి దానికోసం మేము అంతా ఇదంతా ప్రయత్నం చేస్తాం చూపిస్తే రావాలంటే స్ట్రెంత్ చూపియాలి మేము సమాజంలో వ్యతిరేకం అయితే ఏం కాదు మేము ఏమంటామంటే అంటే సమాజానికి మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు అన్ని కలిసి మనిషి చేద్దాం అనుకుంటున్నారు ఏమంటే జస్ట్ మేము ఇప్పుడు దానికి వాళ్ళకి వ్యతిరేకం అని అంటున్నారు కదా మేము చిన్న ఒకటి ఏదైనా ఎగ్జాంపుల్ చూపి మేము ఏమి ఇది తప్పు పని చేసామని చెప్పండి వ్యతిరేకత అనేది మాకు లేదు కలిసి మనిషి చేద్దామని అంటున్నాం మేము మేమేమంటే ఇది మనకు సపరేట్ ఉంటే మనకు ఓబీసీ రావాలి అని చెప్పేసి మేము మా ప్రయత్నం అంతే

రేపు మీ సభను అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తారు దానిపైన మీరేం ఆలోచన చేస్తారు దానికి రేపు సభని అడ్డుకుంటే ఏం చేస్తారని మీరు అడుగుతా ఉన్నారు ఇక్కడ వచ్చిన వీరేశ్వరలింగ లింగబ సభ్యులు ఎవరైతే ఉంటారో ప్రజలు వాళ్ళే దానికి సమాధానం చెప్తారు ఎంతమంది వస్తారు అనేది చూస్తా మీరు ఎందుకంటారంటే ఇది నాలుగు మండలాల్లో ఎంత వారు వెనుకబడితనానికి గుర్తుపడ్డరు ఎంత వెనుక వేయబడ్డరు అనడానికి మన మూలకపోతే పోతే తెలుస్తుంది ఇప్పుడు సమాజం యొక్క అభివృద్ధి కోసం మేము ఏమైనా ఆటంకం పరిచినామా మేమేమైనా వ్యతిరేకం చేసినామా వ్యతిరేక కార్యకలాపాలు చేస్తే ఖచ్చితంగా మా మీద యాచన తీసుకోవచ్చు మీరు ఇన్ని రోజులు చెయ్యండి ఇప్పుడే చేయడానికి ప్రధాన కారణమే అది చాలా రోజులు వచ్చింది రాష్ట్ర కమిటీ రెండు వేల పదమూడు లోపల ఏర్పడ్డది రిజిస్ట్రేషన్ నెంబర్తో సహా డెబ్బై ఐదు రెండు వేల పదమూడు లోపల ఏర్పడ్డది ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా వేసుకొని వచ్చారు ఇది నేను చెప్తే తప్పంటుండొచ్చు కరెక్ట్ అంటుండొచ్చు కానీ వాళ్ళు వాలి వాలిశాంత్ గారు కూడా దీంట్లో జిల్లా అధ్యక్షులు ఉన్నారు ఒకప్పుడు తుప్పుది బసవరాజు కూడా ఉన్నాడు జిల్లా అధ్యక్షుడు శివన్న కూడా ఇంతకుముందు జిల్లా అధ్యక్షుడు ఇంతకుముందు వీరేశం జిన్మూర్తి గారు కూడా జిల్లా దగ్గర ఇప్పుడు ఉదయ శంకర్ గారు జిల్లా దేవు దీనితో పాటు ఈ కమిటీలు ఏం చేయడం అంటే ఎక్స్ప్లెన్షన్ అయిన మీరు అంతా పెట్టుకుంటున్నా కానీ మరీ మా పేరునే వాడుకుంటున్నారు వీరేశైవ లింగాయత్ అని ఒకటి అంటున్నారు శైవ వీరశైవ అనేది పెట్టుకుంటున్నారు అని చెప్పి రిజిస్ట్రేషన్ అని అంటుగారు మేము వాడుకుంటలేం జీవో మా రాష్ట్ర కమిటీ ఏదైతే ఉన్నదో అది ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోబట్టారంటే గవర్నమెంట్ కార్పొరేషన్ ఇచ్చింది కాదు వీరేశైవ లింగాయత్ లింగబలిజాయి అది కాకుండా మేము వేరేది వీరశైవ లింగ బల్జ అని పెట్టుకున్నాం అనుకోండి మాకు ఆ కార్పొరేషన్ వర్తించదు ఇక మేము కూడా వేరేలాగా అయిపోతాం కాబట్టి గవర్నమెంట్ ఏదైతే జీవో ఇస్తుందో ఆ జీవో ప్రకారమే మనం నడుచుకోవాలి వేరే రకంగా నడుచుకుంటే మనకు బెనిఫిట్స్ ఎందుకు వస్తాయి ఇంకా వాళ్ళనేది ఏంటంటే వీరశైవాన్ని తీసేసేయమని చెప్తున్నారు ఎవరు అది గవర్నమెంట్ మనం మీరు మీరు పెట్టుకునేది లింగత్ లింక వాళ్ళ చేసి పెట్టుకుంటే వాళ్ళకి అభ్యంతరం తెలియకుండా కాదు కదా ఏడు వందల మూడులో దీన్ని రిజిస్టర్ చేయబడ్డది ఇది ఆ బ్యానర్ కిందనే మేము ఉన్నాం ఇప్పుడు తీసేయడానికి మనకి ఏమి హక్కులు ఉంటాయి ఎవరికి హక్కులు ఉంటాయి ప్రభుత్వం ద్వారా రిజిస్టర్డ్ చేయబడ్డ ఒక ప్రభుత్వం అని సంఘం అని మీరే అంటున్నారు గతంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి సంఘం ఏర్పడింది అని ఇక్కడ ఉంది మీరు అందరు తెంచుతున్నారని చెప్పేసి ప్రధాన ఆరోపణలు చెప్పాలి మీరు అంటే ఇప్పుడు లింగప్రజ కొత్తగా తాండూల లోపల తీసుకుని వచ్చారు ఇప్పటివరకు ప్రభుత్వం గుర్తించడానికి వచ్చింది ఇక్కడ మీరు ఎందుకు దాని లోపల లీలం అవుతున్నారు ఇక్కడ ఉన్న సమాజాన్ని ఇంకా అభివృద్ధి పరచాలి అది చేయకుండా వేరే సమాజంలోకి ఎందుకు మక్కువ చూపిస్తున్నారు అని చెప్పినాం కదా చెప్పినాం ఉన్నాయి ఏమున్నాయి అంటే ఓబీసీ వాళ్ళకు ఉన్నది ముగ్గురికి మాకు లేదు ఇప్పుడు సమాజం వల్ల మేము అడుగుతాం ఓబీసీ సర్టిఫికేట్ ఇప్పిస్తారా ఇప్పిస్తారా సంఘం కుల అంటే మేము ఓబీసీ కోసం పోరాటం చేస్తున్నామని ఇప్పుడు పది సార్లు చెప్పినాం మీకు మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నాం రేపటికి రేపు ఉదయం ఒకవేళ వాళ్ళు స్వాగతిస్తే మీరు స్వాగతించడానికి కూడా ఓకేనా సమాజం లోపలికి మిమ్మల్ని స్వాగతించాం వాళ్ళు కూడా మీ సమాజంలో కూడా ఇప్పుడు వాళ్ళను లింగమయ్యలు కూడా మాకేమి చూస్తున్నారు గురువులు మా గురువులు వాళ్ళు వాళ్ళకి వాళ్ళకు మేము అన్నిటికీ పిలుస్తాం వాళ్ళకు దక్షిణలు ఏమి అని నేర్చుకుంటాం వాళ్ళకి వాళ్ళని పప్పుకుంటాం అందరు కాండ్ల బల్జలతో కూడా మా సోదరులే వాళ్ళు మా సోదరులే వాళ్ళు కూడా చిప్పబల్జలు కూడా మా సోదరులే వాళ్ళు ఆహ్వానిస్తే మేము కూడా వాళ్ళు ఎట్లున్నారో మేము కూడా అట్లనే ఉంటాం సమాజంలో మేము ఉండమని అంటలేము కాంట్రవర్సీ లేదు మా దగ్గర మేము కుల సంఘంతో ఫైట్ చేసి మా మా హక్కుల కోసం పోరాడుకుంటాం మేము సమాజంలో ఉంటాం మీ కార్యక్రమాలకు మేము అడ్డం రాము ఎలక్షన్ ఎప్పటికి ఎట్ల అవుతుందో అట్లనే కానీ ఎవరన్నా నిలవండి ఎవరైనా గెలవండి ఏమన్నా చేయండి సమాజాన్ని అభివృద్ధి చేయండి సమాజం అంటున్నాను నేను సంఘం కాదు సమాజంలో ఉన్న నాలుగు సంఘాలను కూడా మీరు డెవలప్ చేయండి సభ్యులకు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో పదమూడు మంది వీరేశ్వర లింగాయత్తులు ఉన్నారు లింగపల్లికి సంబంధించిన క్యాస్ట్ ఇప్పుడు ఏదైతే మేము గుర్తింపు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడదని వాళ్ళ పదమూడు మందికి కూడా మేము ఖాళీ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు వస్తే గౌరవంగా వాళ్ళని స్టేజ్ మీద కూర్చునేటం జరుగుతుంది ఎందుకంటే మన కులంలోని మనం గౌరవించుకునేకపోతే సమాజంలో మనకు ఇంకా మనంత మూర్ఖుడు లేకుంటారు కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళని గౌరవిస్తాం సమాజం అధ్యక్షుని కూడా గౌరవిస్తాం సమాజంలో ఉన్న మెంబర్లు పదమూడు మంది ఉన్నారో వాళ్ళని ప్లస్ వాళ్ళు మిగతా ఇద్దరు కూడా గౌరవ జంగమ్మ సమాజం నుంచి వెళ్ళి మన సమాజానికి ఎన్నుకోబడ్డారు మనం అందరం కూడా వాళ్ళకు ఓట్లేసినాం నేను కూడా వాళ్ళకు ఓటేసినా నేను ఓడిపోయినా వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళకి నేను ఓటు వేయడం జరిగింది కాబట్టి వాళ్ళు కూడా మన గురువులు వాళ్ళని స్టేజ్ మీద గౌరవంగా కూర్చోబెట్టి వాళ్ళని మేము గౌరవిస్తాం కానీ కాంట్రవర్షియల్ ఎక్కడ తీసుకొని రాము వాళ్ళ దగ్గర వాళ్ళు కొంత ఏదైనా పొరపడి ఏదన్నా మాట్లాడింటే నేను నిన్న అనుకుంటున్నా పెద్దలు యూట్యూబ్ ఛానల్ కానీ లేకపోతే మీడియాకు కానీ ఎవరికన్నా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దాంట్లో మాజీ అధ్యక్షులు నలుగురు లేరు ఇప్పుడున్న అధ్యక్షుడు మాజీ అధ్యక్షుడు ముగ్గురు లేరు మాజీ ప్రధాన కార్యదర్శి గాజా గారు లేరు తర్వాత ఇంకొకరు గౌరీ శంకర్ గారు లేరు అంటే ఆరు మంది పెద్దలు లేరు కొంత అంటే మా ఏజ్ గ్రూప్ అందరు ఉన్నారు ఒకరిద్దరు పెద్ద మనుషులు కూడా దాంట్లో ఉన్నారు సమాజంలోపట మాకన్నా ముందు నుంచి వెళ్ళి గెలుస్తున్న లింగధర రవి గారు ఇప్పుడు కాలేజీ పది ఐదు సార్లు ఏడు సార్లు శేఖర్ గారు గారి ముందు గెలిచారు వాళ్ళకు కూడా అవగాహన ఉంది మరి ఎందుకు మా మీద ఆ విధంగా అన్నారో మాకు కూడా తెలియదు వారికి పర్సనల్గా కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళని కూడా ఆహ్వానించడం జరుగుతుంది వారు వస్తే వాళ్ళని గౌరవంగా వేదిక మీద కూర్చోబెట్టి వాళ్ళకి గౌరవం ఇవ్వడం కూడా జరుగుతుంది మేమందరం ఈ విధంగా మీడియా తరఫున మేము వారికి సూర్యశేవ లింగాయత్తు లింగబల్జ సంఘ సమావేశానికి ఆహ్వానిస్తాం జిల్లా జిల్లా అధ్యక్షుడు చెప్పాలని దాని విషయంలో నగరంలో మీరు సిద్ధమైన అన్నట్లు చెల్లికలు అయితే లేవా చెల్లికలు లేవు మా దగ్గర చెల్లికలు మేమైతే అనుకోవడం లేదు వాళ్ళు అనుకుంటున్నారు మేము అనుకోవడం లేదు మేము కూడా సమాజం లోపల ఒక భాగం మా కుళ్ళ సంఘం కూడా ఒక భాగం ఇప్పుడు జంగమ సంఘం ఉన్నది దాంట్ల సంఘం ఉన్నది చిప్ప సంఘం ఉన్నది ఇది జగమరిగిన సత్యం ఇది దాని లోపల ఇది ఒక కుల సంఘము లింగ ఒక భాగము వాళ్ళను కూడా మేము వాళ్ళు వస్తే కూడా మేము ఆహ్వానిస్తాం అందరితోటి కలిసి మేము సమాజంలోనే మేము కార్యక్రమాలలో పాల్గొంటాము వాళ్ళ కార్యక్రమాలకు మేము ఆటంకం ఎటువంటి పరిస్థితుల ఆటంకం కలిగించాం వాళ్ళు కూడా మా మీద కాంట్రవర్షియల్గా మాట్లాడొద్దు అని మేము ఒక విన్నపం విన్నపం చివరిగా సభకు సభకు ఎనిమిది నుంచి తొమ్మిది వందల మంది రావచ్చని మేము అనుకుంటాం నాలుగు మండలాలు ప్లస్ టౌను ఇంకా మన జిల్లా నుంచి పరిగణ నుంచి వస్తారు పరిగణ నుంచి వస్తారు హైరాబాద్ నుంచి వస్తారు సంగారెడ్డి నుంచి వస్తారు నారాయణపేట నుంచి వస్తారు కొడంగల్ నుంచి వస్తారు ఎందుకంటే నేను జిల్లా అధ్యక్షుని కాబట్టి తాండూరు వరకే ఇది పరిమితం కాదు నేను మాట్లాడిన తర్వాతే అందరూ అధ్యక్షులు సెంట్రల్ కమిటీ మెంబర్స్ అందరూ వస్తారు